Hi friends, welcome back to my channel Pushpavlogs. ఈరోజు వీడియోలో నేను Hemming ఎలా చేయాలని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే Hemming అంటే చాలామందికి వచ్చు, కానీ స్టార్టింగ్ బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి రాదనమాట. ఎలా చెయ్యాలి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం నేను ఈజీగా ఎలా చేయాలని చెప్పి ఈ వీడియోలో నేనైతే చూపిస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల మన ఛానల్ మన వీడియోస్ కొంతమందికి రీచ్ అవుతాయి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా సరే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇప్పుడు నేను ఈ స్టిచ్ చేసే ఈ నీడిల్ సైజ్ ఎంత అంటే సిక్స్ సైజ్ అండి. అది బెల్ కంపెనీ. మనం థ్రెడ్ని ఒక ఫోల్డింగ్లో తీసుకోవాలి, అంటే అది నీడిల్లో పెట్టినప్పుడు టూ ఫోల్డింగ్స్ అవుతుందన్నమాట. థ్రెడ్ని అలా తీసుకొని ఇప్పుడు నేను ఆల్రెడీ ఇది మెడ పట్టి వేసాను కదండి, ఈ పట్టీకి మనం Hemming చేసుకోవాలన్నమాట. ఇలా మనము నేనైతే ఉక్స్ పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తానండి. నాకు అటు నుంచి అయితే కంఫర్ట్గా ఉంటుంది. మీకు ఎటువైపు నుంచి కంఫర్ట్గా ఉంటుందో అటు నుంచి ట్రై చేయండి. ఫస్ట్ ఇలాగా మనము నీడిలోకి థ్రెడ్ ఎక్కించుకున్న తర్వాత ఒక నాట్ వేసుకోవాలి చివరిన. నేను స్టార్టింగ్లో చూపించాను కదా, ఆ విధంగా వేసుకొని ఇలా ఇప్పుడు ఎడ్జ్ నుంచి ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట. అంటే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇస్తూ అలా ఒక స్టిచ్ వేసుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మనం కిందన లైనింగ్ని లైనింగ్ నుంచి తీసుకొని మన మెడపట్టి ఉంది కదా, ఆ మెడపట్టి పైకి నీడిల్ని గుచ్చి ఇలా పైకి తీసుకోవాలి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో చూడండి, అదే విధంగా మీరు స్టిచ్ చేయాలన్నమాట. మొత్తం మెడపట్టి మొత్తం అదే విధంగా మీరు ఇలాగా చూడండి ఎలా వచ్చిందో నీట్గా. మీరు ఏం చేయాలంటే క్లాత్ని ఇలాగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. క్లాత్ని ఇలా లోపలికి వే లోపలికి పెట్టుకుంటూ స్టిచ్ చేయాలి. చూస్తున్నారు కదండి, అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి ఒకసారి చూడండి నీట్గా. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ని ఇలా వేలుతో ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసి పట్టుకోవాలండి. ఇలా గట్టిగా టైట్గా పట్టుకుంటే మనకి ఏంటంటే నీట్గా వస్తుంది. ఇలా వేయాలి. క్లాత్ని ఇలా లోపలికి పెట్టి ఇలా వేలుతో ఇలాగా ఫోల్డ్ చేయాలన్నమాట.
ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం మెడపట్టి మొత్తం ఇంక ఇలానే స్టిచ్ వేయాలండి.
ఇక్కడ చూడండి, మనకి థ్రెడ్ అయిపోయింది, అంటే మధ్యలో ఉన్నప్పుడు అయిపోయింది అనమాట. ఇలా అయిపోయినప్పుడు ఏం చేయాలంటే ఇలాగా నీడిల్కి రెండు సార్లు ఇలాగా టర్న్ చేసి దాన్ని కట్ చేసుకోవాలి. అక్కడ మనకి నాట్ పడిపోతుంది అనమాట. ఇలా నాట్ వేసుకుని మళ్ళీ మనము దారం మళ్ళీ కొత్తగా తీసుకోవాలి. దారం తీసుకొని మళ్ళీ దాని కంటిన్యూషన్ అక్కడ నుంచి మళ్ళీ అలా మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. మళ్ళీ సేమ్ అలాగే నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఎండ్కి వచ్చిన తర్వాత మనం ఈ నీడిల్ని ఇలా గుచ్చుకొని అక్కడ కూడా సేమ్ ఒక నాట్ వేసుకోవాలి. నీడిల్ని అలా గుచ్చి రెండు టర్న్ రెండు కానీ మూడు కానీ చుట్లు అలా చుట్టుకొని నీడిల్ని నాట్ వేసుకోవాలన్నమాట. నాట్ వేసుకొని కట్ చేసుకోవడమేనండి. ఇదిగో చూడండి ఎలా వచ్చిందో మనకి, ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనము నడుం బెల్ట్ వేసుకున్నాం కదా, నడుం బెల్ట్కి నేను ఒక లూజ్ కుట్టు వేసాను. మనం ఎందుకంటే మనము hemming చేసుకునేటప్పుడు ఈజీ అవుతుందన్నమాట. hemming చేసిన తర్వాత కుట్టు విప్పేయచ్చు. ఇప్పుడు నేను నడుం పట్టికి hemming చేస్తున్నానండి. దానికి కూడా సేమ్ ప్రాసెస్, సేమ్ దారం తీసుకొని ఒక నాట్ వేసుకొని సేమ్ అలానే మళ్ళీ వేలు లోపలికి క్లాత్ ఇలా పెట్టుకొని సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ దీనికి కూడా మధ్యలో దారం అయిపోయింది. నేను దీనికి కూడా సేమ్ అలానే మళ్ళీ నాట్ వేసుకొని మళ్ళీ కొత్తగా దారం తీసుకున్నాను. మనం దారం ఇలాగా దారం ఎక్కించుకునేటప్పుడు సూదిని పట్టు దారాన్ని పట్టుకోకూడదండి. సూదిని పట్టుకొని దారం సూదిలో ఎక్కించాలి. దారం పట్టుకొని సూదిని ఎక్కించకూడదు. అలా అయితే మనకి ఈజీగా తొందరగా అయిపోతుంది అన్నమాట. సేమ్ ఇది కూడా ఎడ్జ్కి వచ్చిన తర్వాత మనం అక్కడ కూడా నాటు వేసుకోవాలి. ఇప్పుడు ఆ దారం విప్పేస్తున్నాను చూడండి. మెడప నడుం బెల్ట్కి దారం లూజ్ కుట్టు వేసాను కదా, ఆ దారం మొత్తం ఇలా విప్పేస్తున్నాను చూడండి. విప్పిన తర్వాత ఇలా ఉంటుంది, విప్పక ముందు ఇలా ఉంటుంది. దారం విప్పేసాక ఇలా నీట్గా వస్తుందన్నమాట. Hemming చేస్తాం కదా, ఇప్పుడు హ్యాండ్స్కి చేసుకోవాలి. హ్యాండ్స్ మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఆల్రెడీ మనం స్టిచ్ వేసినప్పుడు ఇలా ఫోల్డ్ చేసి ఇలా సైడ్ కుట్లేస్తాము. ఇప్పుడు అక్కడి నుంచి మనం దాన్ని కంటిన్యూషన్ అలాగా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. Same process. దీనికి కూడా చివర్లో నాట్ వేసుకొని దారం కట్ చేసుకోవాలండి. ఇలా నాటు వేసుకొని దారం కట్ చేసుకోవాలి. ఇదిగోండి హ్యాండ్ ఇలా వచ్చింది.
తర్వాత ఇంకో హ్యాండ్ తీసుకుని సేమ్ దానికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. దీనికి కూడా నాటు వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అంతే, అయిపోయిందండి. మనకి హ్యాండ్స్ హ్యాండ్స్ ఇలా వచ్చాయి. తర్వాత బ్లౌజ్ మొత్తం ఇలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. బాయ్ అందరికీ.